Asaya Youth Association తరఫున సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే మీ హాస్టల్ వెల్ఫేర్ మేడం గారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. సో అందరూ ఆసీనులైతే మనం కార్యక్రమాన్ని ఒక 10 నిమిషాల పాటు నిర్వహించుకొని ముగిద్దాం. చీపురుపల్లిలో Asaya Youth Association అధ్యక్షులు రెడ్డి రమణ గారు మీ హాస్టల్లో చాలా కార్యక్రమాలు ఇంతకుముందు చేయడం జరిగింది. వ్యక్తిత్వ వికాస తరగతులు అవి నిర్వహించడం జరిగింది. సార్ కూడా మీకు, నాగరాజ్ సార్ కూడా చాలా కార్యక్రమాల్లో మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్కి వాటికి సార్ వచ్చారు, మీకు పరిచయస్తులు. అలాగే స్కూల్లో కూడా సార్ స్టూడెంట్స్ ఇక్కడ చాలా.
ఆ ఇ ఈ ఉ ఊ రు ఏ ఏ I O ఓ ఔ అం అహ క క గ గ ని చ చ చ చ ని ట ట ట డ న త త ద ద న ప ప బ బ మ ఎ ర ల వ శ శ హ ల హ హ ల అక్షర. అరనే సో.
గ్రంథాలయాలు కొన్ని గ్రామాల్లో గ్రంథాలయాలు చాలా గ్రామాల్లో సుమారు 30-45 గ్రామాల్లో గ్రంథాలయం పెట్టాం మేము. అంటే కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. సో ఇవి ఎలా ఫెయిల్ అవుతున్నాయి అంటే కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా మీరు బేస్ చేసుకుంటూ ఇప్పుడు కళాశాల లెవెల్లో అంటే ఎక్కడైతే మీరు ఉంటారో మీతో చదువుతో పాటు మీకు పుస్తక పఠనం అనేది అలవాటు కావాలి. ఇప్పుడున్న రోజుల్లో సెల్ ఫోన్ ఒక సమయం ఒక గంట దొరికిందంటే చాలు, సెల్ ఫోన్లో మనం వాట్సాప్ కానీ అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తున్నాం. చాలామంది అందులో రీల్స్ తీసుకొని వీడియోలు తీసుకొని అప్లోడ్ చేస్తున్నాం. ఆ సమయాన్ని చదువుకి ఎందుకు ఉపయోగించట్లేదు నాకు అర్థం కావట్లేదు. అంటే మీరు చదువుతున్నారు సబ్జెక్ట్స్ కాలేజీ చదువుతారు, కానీ ఇతర విషయాలు చదవట్లేదు. మనం ఇతర విషయాలు అంటే ఏం చదవాలి? మన దేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ గురించి చదవాలి. అలాగే చాలా మంది ఎన్నో రకాల స్వామి వివేకానంద ఇప్పటికీ 150 సంవత్సరాలు సరిపడే విజ్ఞానాన్ని మనకు అందించారు, అతని గురించి చదవాలి. అలాగే ఈ చదువు అనేది ఎందుకంటే పుస్తక పాఠం చేయమంటాను, ఒక గంట సెల్ ఫోన్ చూస్తే మనకి హెడేక్తో పాటు మనం ఉన్నటువంటి ఎన్నో ఆలోచనలు అనేవి మూర్చిపోతాయి అన్నమాట. మన థాట్స్ అన్ని ఆ ఎంజాయ్మెంట్స్కి వెళ్ళిపోతాయి. అదే ఒక విద్యార్థి ఒక మంచి పుస్తకం చదివితే ఎన్నో విషయాలు అంటే ఈ ప్రపంచాన్ని.